లేదు సార్, నాది మిస్టేక్ ఏం లేదు
వాళ్ళకు ఏమనుకుంటున్నావు రా లంచా కొడుకా, ఏమనుకుంటున్నావు బే?
సార్. సార్
ఇంకా మళ్ళీ ఇంకా మాట్లాడుతూ మళ్ళీ ఒకసారి ఇట్లా చేస్తామంటే ఏం రా నకరాలు చేస్తావు బే?
సార్ ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
మా ఇంటికి కరెంట్ చేస్తావు, కరెంట్ బంద్ చేస్తావరా నువ్వు?
సార్, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్.
నువ్వు రారా నా ఇంటికి రారా ఇప్పుడు, మా ఇంటికి రా.
సార్ నేను కాదు, నేను ఎవరు
నీ ఏది వచ్చింది నువ్వు రా, నువ్వు రారా ఇప్పుడు మా ఇంటికి రారా, మా ఇంటికి రా. నీ ఏది వచ్చింది ఇలా కూర్చున్నా నా ముంగల నీ గురించి నీ ఏడి పంపిండంట, నువ్వు రా ఇంటికి.
కాదు సార్, ఒక్క నిమిషం సార్. సార్ నేను ఒక్క నిమిషం సార్, నేను ఎవరో కాదు, కొండేపల్లి అంతా కొడుకుని సార్. నేను
అరే నువ్వు ఎవరన్నా కాదు లంచా కొడుకా, నా ఇంటికి కరెంట్ కట్ చేస్తావురా బాలకావు?
కరెంట్ కట్ చేయలేదు సార్. ఆయన అశోక్ రెడ్డి చెప్పిండు, అశోక్ రెడ్డి వల్గర్గా మాట్లాడి మేము నిన్ను వెతుకుంటా ఫంక్షన్ బంద్ చేయలేదు సార్.
ఆయన ఒక్కరా మాట్లాడితే నువ్వు కరెంట్ బంద్ చేస్తావురా?
మిమ్మల్ని వెతుకుంటా ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినా నేను, మీరేమో అక్కడ విజిట్ అవ్వడానికి వెళ్ళిండ్రు.
నువ్వేమో రికార్డ్ చేసినావు అంట కదా, నువ్వేమో రికార్డ్ చేసినావంటే అశోక్ రెడ్డి అంటే ఎవరనుకోరా, తమ్ముడు ఆయన.
నేనేమన్నా సార్, నేనేమనలేదు కదా సార్. నేను
నువ్వేదో రికార్డ్ చేసినావు అంట కదా నవస్తాను.
లేదు, ఆయన తిట్టిండు సార్, నన్ను తిట్టిండు
అరే ఎందుకు పెడతారా?
సార్. సార్
ఎందుకు పెడతాడు? ఎందుకు పెడతాడు? ఎందుకు పెడతాడు? నువ్వంటే ఆయనకి మా కోపమా లేకపోతే నువ్వంటే మన అదా?
తిట్టిండు సార్, మీకు కావాలిస్తే వేరే ఆయన ఉన్నాడు సార్, తిట్టిండు.
నువ్వు నాకు బయట కనబడ్డావు నాకు, బయట కనబడ్డావు, బిల్లు కట్టమని అడిగినావు.
అవును సార్, నేను తప్పు మేమేమన్నా అన్నా సార్?
ఆయన ఏమన్నాడు?
నేను ఏమన్నాను సార్, ఏమన్నా అన్నాను సార్?
సాయంత్రం కడతామని చెప్పి అన్నాడు కదా ఆయన. నువ్వు వెళ్ళిపోవాలంతే.
అవును, నేను వెళ్ళిపోయినా సార్.
నువ్వు మాకు కూడా రూల్స్ ఉంటాయి, మాకు కూడా రూల్స్ ఉంటాయి, మాకు కూడా ఇది ఉంటాయి, మాకు చెప్తావారా నువ్వు మీ రూల్స్?
నేను ఆయన కాదు సార్, నేను ఏమనలేదు ఆయననే.
అరే అరే మీ ఏడీ పోస్టింగ్ రాంబాబుది రఘుమారెడ్డి నన్ను అడిగిండు, ఏడీ ఎవరైనా సెలెక్ట్ చేసుకో అంటే నేను డిఈని అడిగి ఈ పేరు తీసుకొని పోస్టింగ్ చేయించిన రాంబాబు, అర్థమైందా?
సార్ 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 కాదు సార్, నేను 4 years నుంచి చేస్తున్నా సార్.
నువ్వేంద్రా నగరాలు చేసేది?
ఎప్పుడన్నా ఇట్లా అయిందా సార్? మీరు చూడండి,
ఇప్పుడు ఎందుకు చేసినావంటే కట్ట ఎందుకు చేసినావంటే కరెంట్
నేను చేయలేదు సార్. ఆయన కావాలని క్రియేట్ చేసిండు అట్లా వల్గర్గా మాట్లాడి ఇద్దరు కలిసి తిట్టిండ్రు మమ్మల్ని. ఇంకో ఆయన ఉన్నాడు కదా సార్,
ఇప్పుడు వాచ్మెన్ ఉన్నాడు కదా, వాచ్మెన్ ఉన్నాడు, మీ ఏఈ ఉన్నాడు, ఇక్కడ అందరు.
ఆ వాచ్మెన్ ఎవరు తప్పున మేమేం మాట్లాడినాం చెప్ప అడగండి సార్ ఒకసారి. మేమేమన్నా అన్నామా?
నువ్వు ఎందుకు కట్ చేసినావంటున్నా? నా ఇంటికి కరెంట్ బిల్ ఎందుకు కట్ చేసినావు అంటున్నాను.
కరెంట్ ఏం కట్ చేయలేదు సార్. మీ ఎమ్మడే వచ్చినా నేను ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినా ఆయన అశోక్ రెడ్డి కట్ చేయండి, రూల్ ఉంటే కట్ చేయండి అని చెప్పి మాట్లాడండి సార్. నేను ఏడు సార్కి అప్పుడు సార్, నేను ఏడు సార్కి మాట్లాడాను సార్.
అంటే కట్ చేస్తావు? ఆయన అట్లా అంటే కట్ చేస్తావు అంటున్నా.
నేను కట్ చేయలేదు సార్, కరెంటు కట్ చేయలేదు, కట్ చేయలేదు సార్, కరెంట్ కట్ చేయలేదు.
కట్ చేయలేదా? మళ్ళీ వచ్చి ఎందుకు చేసినావు మరి? మళ్ళీ ఎందుకు వచ్చేసినావు మరి?
నేను రాని, నేను ఆఫీస్లోనే ఉన్నా సార్. నేను ఆఫీస్కి వచ్చిన సార్కి చెప్పినాను, సార్కి ఇట్లా అన్నారంటే ఏడి సార్ మాట్లాడిండు.
నువ్వు పంపించినావు కదా, వాడు వచ్చి చేయలేదా? నువ్వు ఎవరైనా పంపించి చేయించినావు, ఏంటంటే కరెంట్ వచ్చింది.
డోర్ ఆయన ఏం లేదు సార్, తీయలే, డోర్ తీసిండు అంతే. ఈయన అశోక్ రెడ్డి నవాజ్ ఇద్దరు లంజోడుక ముండోడుకులారు అని చెప్పి మాట్లాడిండు సార్.
ఎందుకు పంపిస్తా నీకు? అంటే మన కోపమా లేకపోతే?
మేమేమనలేదు సార్, మేమేమనంది ఆయన అంటుండు మీరు ఏదంటే అట్లా ఇది చేస్తారని చెప్పి. మేము వచ్చి ఖాళీ అడిగినామంతే, కట్టమంటే మేము వెళ్ళిపోతాం కదా సార్. మేము
ఇప్పుడు నువ్వు కరెంటు బంద్ చేసినంత దమ్మారా నీకు? ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే ఇంటికి, ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటున్నావురా? రేపు కరెంటు మంత్రి అవుతారా, ముఖ్యమంత్రి అవుతారు, నువ్వేంద్రా నీ బతికింతరా?
కాదు సార్, మేము ఎప్పుడైనా బంద్ చేసినామా సార్? నేను 4 years నుంచి చేస్తున్నాను.
అరే బంద్ చేసి నువ్వు మళ్ళీ ఆన్ చేపించినావు కదా.
లేదు సార్, అదే సార్.
బిడ్డ మళ్ళొక్కసారి ఇట్లా నకరాలు చేసినామంటే తోడుగా ఎడగొడతాం. మళ్ళొకసారి ఇట్లా చేసినామంటే చెప్తున్నావు మరి కొడతాను, అర్థమైందా?
సార్ నేను సార్ ఒకసారి సార్ సార్ సార్
ఎందుకురా ఏం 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 తిమరం ఎక్కువ అదరా నీకు?
కాదు సార్, అదే మీకు సృష్టించి సార్. నేను ఒకప్పుడు మీ కార్యకర్తను సార్, నేను మీ ఎంబడి తిరిగినాను సార్. మీరు అట్లా మాట బాధ అనిపిస్తుంది సార్. మీరు
నువ్వు రికార్డ్ చేసినాను అంటే కదా, ఏం రా రికార్డ్ చేసింది?
ఆయన ఆయన తిట్టిండు సార్, తిట్టింది రికార్డ్ చేసిన అని చెప్పినాను నేను. లంజ ఉడుకో ముండ ఉడుకుంటే నేను సార్కు చూపిస్తాను అని చెప్పి మీ దగ్గరికి వచ్చినాను సార్.
రికార్డ్ చేసి తెలుసా కదా
నేను ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినాను, మీ దగ్గరికి వచ్చినాను సార్ ఫంక్షన్ హాల్ కాడికి. మీరేమో దానికి విజిట్ అవ్వడానికి వెళ్ళిపోయినారు. నేను మా సార్కి ఫోన్ చేశాను, నేను ఇట్లా తిడుతున్నాడు, మా ఏడి సార్కి ఫోన్ చేశాను సార్, ఇట్లా తిడుతుండు సార్ అంటే చెప్తే సరే ఉండండి రా అని చెప్పి వచ్చి రా అన్నాడు.
ఎవరికి?
మేము వచ్చేసినాం సార్. నేను మాట్లాడతాను, నేను సార్తో మాట్లాడతాను వచ్చానంటే వచ్చేసినాం మేము అంతే
మళ్ళీ ఒకసారి ఇది అట్లా చేసామంటే బాగుండేది. మళ్ళీ నాకు వచ్చి కళ్ళు తర్వాత ఏం చెప్తున్నా, okay.
sir. Sir okay sir.